రెండు విషయాలు, తెలంగాణ హైదరాబాద్లో ఉన్న యూనివర్సిటీ తెలుగు యూనివర్సిటీ పేరు పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అని దాన్ని మార్చారు.
గుర్తించుకోవాల్సిన అవసరం లేదా?
నిజానికి దీంతోపాటు మనం ఇంకోటి కూడా చెప్పుకోవచ్చు, వైఎస్ఆర్ కడప జిల్లాలో కడప జిల్లా అనేది కలిపారు, పేరు మార్చలేదు ఒక విధంగా కడప అని.
అవును,
కడప జిల్లా పేరు తీసేసి వైఎస్ఆర్ పేరు ఒకటే పెడితే ఎట్లా అని. ఇప్పుడు ఇదివరకు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, లేకపోతే విజయరామ గజపతిరాజు అని పెట్టారు, పివిజి రాజు అన్నారు, కానీ జరగలేదు. విజయనగరానికి ఆయన పేరు పెడతామని, రంగారెడ్డి జిల్లా ఉంటుంది హైదరాబాద్ పక్కన, ఇటువంటి ప్రకాశం జిల్లా, ఇలాంటివి ఉన్నాయి.
విజయనగరం. అవును
కానీ ఇక్కడ కడప అనేది ఉన్నదాన్ని అసలు కడప, కర్నూలు లేదా అనంతపురం ఆ పేరే తీసేసి వైఎస్ఆరే ఉండాలి, కడప ఉండకూడదని చెప్పడం వల్ల సమస్య వచ్చింది.
అవును
సో ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక మళ్ళీ అది వైఎస్ఆర్ కడప జిల్లాగా చేయాలని నిన్న క్యాబినెట్లో నిర్ణయించారు, అది మంచిదే. ఇక తెలుగు యూనివర్సిటీ విషయానికి వస్తే మిత్రం, ఇది కొంచెం సున్నితమైంది.
అవును.
రేవంత్ రెడ్డి విషయాన్ని చాలా వివరంగానే చెప్పారు నిన్న సభలో. ఆయన కూడా తెలుగుదేశం కుదురు నుంచి వచ్చిన వారే కదా. గతంలో ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు ఎన్టీఆర్ తీసేసి వైఎస్ఆర్ పేరు పెట్టింది జగన్ ప్రభుత్వం. బహుశా ప్రభుత్వం మీద తొలి తీవ్ర వ్యతిరేకత అప్పుడే వచ్చింది. ఇది ఆంధ్రప్రదేశ్లో జరిగిన విషయం. రేవంత్ రెడ్డి నిన్న ఏమన్నాడంటే, రెండు రాష్ట్రాలు అయినాయి, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం రెండు రెండు పెట్టుకున్నప్పుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒకటే పేరుండి ఇక్కడ కూడా ఒకటే పేరుంటే ఎలా అవుతుంది? పొట్టి శ్రీరాములు త్యాగాన్ని మేమేం తక్కువ చేయట్లేదు, రాష్ట్రం కోసం ఆయన నిలబడ్డారు కాబట్టి ఆయన మేమేం తక్కువ లేదు. కానీ సురవరం ప్రతాప్ రెడ్డి కూడా ఆంధ్రుల సాంఘిక చరిత్ర రాశాడు. సాంఘిక చరిత్ర రాయటం అన్న కాన్సెప్ట్ ఆయనతోనే మొదలైంది. నిజానికి మనం రాజుల చరిత్రలు రాసాం కానీ సాంఘిక చరిత్ర, ప్రజల చరిత్ర తక్కువ రాసామని ఆంధ్రుల సాంఘిక చరిత్ర అని ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చిన వ్యక్తి గోల్కొండ పత్రిక లేదా పాత్రికేయుడు చాలా ఉన్నాయి ఆయనకు. తెలంగాణ కోణంలో చూస్తే ఆ సంస్థకు ఆయన పేరు పెట్టడం పూర్తిగా సమంజసమే. ఆయన అప్పుడు ఏమేం చెప్పాడు, ఆచార్య రంగా యూనివర్సిటీ పేరు మార్చి కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టాం. ఎన్టీఆర్ మీద ఎంత గౌరవం ఉన్నా ఎన్టీఆర్ పేరు మార్చి కాళోజీ హెల్త్ యూనివర్సిటీ అని మేము పెట్టాము. సో అలాగే ఈ పేరు కూడా రాష్ట్ర విభజన నేపథ్యంలో దీన్ని అర్థం చేసుకోవాలి కానీ గౌరవం లేకపోవటం కాదు అని రేవంత్ రెడ్డి. ఇంకోటి కూడా ఈ రెండు పేర్ల మార్పులు కొన్ని బీఆర్ఎస్ చేసింది, ఇప్పుడు కొన్ని వీళ్ళు చేస్తున్నారు. అందుకని ఒకే పార్టీ లేదా ఒక నాయకుడు చేశాడని చెప్పడానికి కూడా ఏం లేదు. దీని మీద పెద్దగా ఇది చేసుకోవడం కంటే సుహృద్భావం కాపాడుకోవడం, పొట్టి శ్రీరాములు గౌరవానికి ఏం చేయాలంటే ఆయన ఒకటి చెప్తున్నాడు, అది ఆ టెర్మినల్ కొత్తగా కట్టేదానికి అది హైదరాబాద్కు ప్రారంభంలాగా ఉంటుంది కాబట్టి దానికి పొట్టి శ్రీరాములు పేరు పెడదాం అంటే ఆయన ఫిట్టింగ్ బీజేపీకి పెడుతున్నాడు, అది కేంద్రం చేతుల్లో కదా చర్లపల్లి టెర్మినల్కు అని పెడుతున్నారు.
అవును.
ఇక్కడ ఆయన బీజేపీని ఎరగటంలో కూడా పెడుతున్నాడు. ఎట్లా అంటే బీజేపీ వాళ్ళు విపరీతంగా ఆందోళన చేశారు దీని మీద. అసలు రాష్ట్ర విభజన ఈ అంశాలు చాలా వాటికి బీజేపీ వాళ్ళే కదా కారణం. వాళ్ళు ఇప్పుడు హఠాత్తుగా పొట్టి శ్రీరాములు పేరు తీసేశారు అది ఇదని వాళ్ళు ఆందోళన చేస్తే, మీరు మోడీ గారికి చెప్పి చర్లపల్లి టెర్మినల్కి పొట్టి శ్రీరాములు పేరు పెట్టించండి, చాలా బాగుంటుందని ఆయన చెప్పారు. కాబట్టి కడప పేరు కలపడాన్ని మనం పూర్తిగా స్వాగతించవచ్చు. అదే సమయంలో దీన్ని మటుకు మేము తెలంగాణ కాంటెక్స్లో పెడతాం అని వాళ్ళు అంటున్నారు. కాబట్టి ఇంకొక విచారకరమైన విషయం ఏమంటే, అసలు ఆంధ్రప్రదేశ్లో తెలుగు యూనివర్సిటీ అనే దాన్ని పూర్తి స్థాయిలో ఇంతవరకు ప్రారంభించలేదు. దానికి సరైన అధ్యాపకులు కానీ సిబ్బంది కానీ లేదు. రాజమహేంద్రవరం ఆది కవిత నన్నయ్య రాసనిచ్చట శ్రీనాథ కవి నివాసము పెద్ద ముచ్చట అని వేదంలా ఘోషించే గోదావరి తీరంలో పెట్టినటువంటి తెలుగు విశ్వవిద్యాలయాన్ని ముందు మనం బతికించుకొని దానికి ఊపిరి పోసుకుంటే కావాల్సిన పేర్లు పెట్టుకోవచ్చు.
అవును.
నిన్ననే ఎన్టీ చంద్రబాబు నాయుడు పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని భారీ ఎత్తున మేము అమరావతిలో ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు. ఈ రెండు కనుక చేస్తే పూర్తిగా ఆయనకు న్యాయం చేస్తున్నట్టు. తెలుగువారికి ఒక రాష్ట్రం కోరి ఆహుతి అయిన అమరజీవి, ఆ సంస్కర్తల ఆశయ రంగం నీవు నిలిచిన ఈ సంఘం అని ఎన్టీఆర్ కోడలు దిద్దిన కాపురంలో పాట పెడతాడులే. కాబట్టి అలా చేయొచ్చు. దీన్ని పెంచుకోవటం కంటే ఆ విధంగా గౌరవం, ఒకటి గౌరవంగా చెప్పాడు, మా రాష్ట్రాలు మారినప్పుడు ఆ విధంగా మారుస్తున్నాం. మీరు రాజమండ్రిలో ఆదిక నన్నయ్య యూనివర్సిటీ అని పేరు ఉన్నట్టుంది అక్కడ, అందులో వేరే ఏదైనా పెట్టుకోవచ్చు మనం.
అవును. మన యూనివర్సిటీ. సార్ సార్ ఏంటి రాజ్యసభలో విపక్షాల వాకౌట్, ఈసీపై దుమారాలు?
ఇది చాలా పెద్ద సమస్యగా ఉందండి. ఎన్నికల సంఘానికి సంబంధించి అసలు ఏమీ లేదు అంటున్నా, ఒకటేమో ఈవీఎంల సమస్య సద్దుమణగలేదు, పూర్తి స్పష్టత రాలేదు. ఆ తర్వాత అక్కడ ఫుటేజ్ ఇవ్వడానికి నిరాకరించింది ఎన్నికల సంఘం తర్వాత కేసుల్లో, దాని మీద కూడా సుప్రీంకోర్టు ఆగ్రహించింది. ఒకటేమో ఎన్నికలకు